యోగిరాజుల ద్వారా వెల్లడైన క్రియాయోగాన్ని సాధన చేసేవాళ్లను క్రియావంతులు లేదా క్రియావానులు, క్రియాన్వితులు అంటారు. క్రియావంతులతో వాళ్ల జీవనానికి సంబంధించిన వివిధ విషయాలను ముచ్చటిస్తూ వారు వాటిని తెలియజెబుతూ ఉండేవారు. ఆహార నిద్ర మైథున సంబంధంగా సాత్వికాహారమే మంచిదని వారు చెబుతూ ఉండేవారు. సాత్వికాహారం వల్ల శరీరము, మనస్సు శాంతంగా ఉంటాయి. యోగకర్మ చేసిన మీదట కొద్దిపాటి ఆహారం సహజంగా అరిగేది ఉచితం. అధికంగా తినడం వల్ల యోగ సాధనకు అడ్డంకులు వస్తాయి. ఎక్కువ వేడి, ఎక్కువ చలవ, ఎక్కువ చేదు, ఎక్కువ ఘాటు ఉన్న ఆహారము, పాచిపోయిన ఆహారము మొదలైనవి తినకూడదు. భోజనమైన తర్వాత పూర్తిగా మూడు గంటలు గడిచిన తర్వాతే క్రియాసాధన చెయ్యడం ఉచితం. ప్రతిరోజు ఐదారు గంటల సేపు నిద్రపోవడం అవసరం. పెళ్ళైన వాళ్ళు నెలకు రెండుసార్లు స్త్రీ సంపర్కం పెట్టుకోవడం మంచిది. దానివల్ల మనస్సు శాంతమవుతుంది, సాధన కూడా బాగుపడుతుంది. కానీ ఏ ప్రకారంగానూ యథేచ్ఛగా జీవించడం ఉచితం కాదు. కామభావం ఆక్రమించుకున్నప్పుడు తీవ్రంగా మూడు నాలుగు సార్లు ప్రాణాయామం చెయ్యాలి. ప్రతిరోజు పంటిని పంటితో నొక్కిపట్టి ప్రాణాయామం చెయ్యాలి. బలపూర్వకమైన ప్రాణకర్మ చేయడం వల్ల ప్రాణం శీఘ్రంగా స్థిరమవుతుంది. ఇందువల్లే యోగిరాజులు పదే పదే జ్ఞాపకం చేస్తూ ఉండేవారు. కస్కే ప్రాణాయాం కర్నా చాహియే. నలభై తొమ్మిది వాయువుల్లో ప్రాణవాయువు ప్రధానమైనది. ప్రాణాయామం ద్వారా ముఖ్య ప్రాణవాయువు స్థిరం కావడం వల్లే తక్కిన ప్రాణాలు, వాయువులు అన్నీ స్థిరమవుతాయి. అప్పుడిక విడవడము, తీసుకోవడము అన్నవి ఏవీ ఉండవు. క్రియ చెయ్యడానికి దిక్కు, ప్రదేశం, కాలం అన్న నియమాలేవీ లేవని చెబుతూ ఉండేవారు వారు. ఈ విషయంలో వేదాంతం ఇలా చెబుతుంది. ఎత్రైకాగ్రత తత్ర విశేషాత్. అంటే చిత్తానికి సులువుగా ఏకాగ్రత కలిగే చోటనే కూర్చొని ధ్యానం చెయ్యాలని అర్థం. క్రియ చెయ్యడానికి ఫలానా దిక్కుగా కానీ, ఫలానా ప్రదేశంలో అని గాని, ఫలానా సమయంలో అని గాని నియమమేదీ లేదు. శరీరం, మనస్సు స్వస్థంగా ఉన్నప్పుడే క్రియ చెయ్యాలి. ఒకే సమయంలో క్రియ చెయ్యడం వల్ల విశేష ప్రయోజనమేదీ కనిపించదు. కానీ కొత్తగా సాధన చేసేవాడి విషయంలో నియమపూర్వకంగా సాధన చేయడం వల్ల మనస్సు ప్రసన్నమవుతుంది. అంటే ప్రసన్న చిత్తత అనుభవమవుతుంది. కానీ క్రియలో స్థిరత్వం ఏర్పడ్డ తర్వాత ఏ నియమము అక్కరలేదు. క్రియాయోగ సంబంధమైన గ్రంథాలు కూడా చదవాలి. నడుము, గుండె, కంఠం ఈ మూడు నిటారుగా ఉంటే పైవైపు అంటే తిన్నగా ఉంచి సమాన వాయు ప్రవాహంలో క్రియ చెయ్యాలి. ఈ స్థితిలో బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. యోగాభ్యాసి తెల్లారగట్లే లేచి స్నానం చేయకూడదు.
ఎక్కువ బరువు మొయ్యడం, ఎక్కువ వడిగా నడవడం, కటిక ఉపవాసాలు చేయడం కూడవు. రాత్రి ఎక్కువసేపు మేలుకోవడం కూడా పనికిరాదు. చెప్పవచ్చేదేమిటంటే శ్వాస ప్రశ్వాసల గమనం వడివడిగా గాని మరీ నిడివిగా గాని అయ్యే పని ఏదీ చెయ్యకూడదు. ఉరుము ఉరిమే సమయంలో క్రియ చెయ్యకూడదు. పొద్దుటి క్రియ వల్ల రాత్రి చేసిన పాపాలు క్షయమవుతాయి. సాయంకాలం చేసే క్రియ వల్ల పగటి పాపాలు క్షయమవుతాయి. శీతాకాలంలోనూ వసంతకాలంలోనూ ఎక్కువ క్రియలు చెయ్యాలి. క్రియలు ఎక్కువ చేయడం వల్ల మత్తు కలుగుతుంది. అంతేకాక శిరస్సుకు వెనుక భాగంలో శబ్దం వినిపిస్తూ ఉంటుంది. దాన్నే నాదబ్రహ్మం అంటారు. ప్రాణాయామమును మత్వా ఉన్మత్తవత్ చరంతి. అధిక ప్రాణాయామం వల్ల కలిగిన మత్తులో మునిగి బ్రాహ్మీ స్థితి పొంది అనాసక్త భావంతో ప్రపంచంలో నడుచుకుంటూ ఉండాలి. ప్రాణకర్మ చేయడం వల్లనే దేవత్వ స్థితిలో ప్రతిష్ఠితుడు కావడం జరుగుతుంది.